అధ్యక్ష పీఠంపై నుంచి త్వరలో దిగిపోనున్న అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు అక్రమ ఆయుధ కొనుగోళ్ల కేసులో దోషిగా తేలిన తన కుమారుడు హంటర్ బైడెన్ కు జో బైడెన్ క్షమాభిక్ష ప్రదర్శించారు తన కుమారుడికి క్షమాభిక్ష పెట్టే ప్రయత్నాలు చేయబోనని గతంలో చెప్పిన బైడెన్ ఇప్పుడు తన అధికారాన్ని ఉపయోగించుకుని కుమారుడిని శిక్ష నుంచి తప్పించారు బైడెన్ నిర్ణయంపై అమెరికా ప్రెసిడెంట్ ఎలెక్ట్ ట్రంప్ తీవ్రంగా మండిపడ్డారు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కుమారుడు హంటర్ బైడెన్ కు భారీ ఊరట లభించింది కొన్ని రోజుల్లో అధ్యక్ష పీఠం నుంచి దిగిపోనున్న జో బైడెన్ తన కుమారుడికి కేసుల నుంచి పూర్తి ఉపశమనం కల్పించారు అక్రమ ఆయుధం కొనుగోలు సహా రెండు క్రిమినల్ కేసుల్లో హంటర్ కు జో బైడెన్ అధ్యక్షుడి హోదాలో క్షమాభిక్ష ప్రసాదిస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు న్యాయశాఖ నిర్ణయాల్లో జోక్యం చేసుకోనని అధ్యక్ష బాధ్యతలు రోజే చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నారన్న బైడెన్ కుమారుడిని అన్యాయంగా విచారించే సమయంలోనూ చూస్తూ ఉండిపోయానని ఆవేదన వ్యక్తం చేశారు కుమారుడిపై కేసులు రాజకీయ ప్రేరేపితమైనవి కాబట్టే క్షమాభిక్ష నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు ప్రజలకు నిజాన్ని చెప్పాలన్న సూత్రాన్ని జీవితం మొత్తంలో పాటిస్తున్నట్లు తెలిపారు రెండు పద్దెనిమిదిలో తుపాకీ కొనుగోలు సందర్భంగా డీలర్ దరఖాస్తు ఫామ్ లో హంటర్ తప్పుడు సమాచారం ఇచ్చారు అక్రమంగా డ్రగ్స్ కొనుగోలు చేయలేదని వాటికి బానిస కాలేదని తన వద్ద అక్రమంగా ఆయుధం లేదని వెల్లడించారు అయితే అప్పటికే హంటర్ డ్రగ్స్ కు బానిసగా మారారు పదకొండు రోజులు అక్రమంగా ఆయుధం కలిగి ఉన్నారు కాలిఫోర్నియాలో ఒకటి మిలియన్ డాలర్ల పన్ను ఎగవేత కేసు కూడా ఆయనపై నమోదైంది ఆయుధ కొనుగోలు కేసులో హంటర్ దోషిగా తేలారు అయితే శిక్ష ఇంకా ఖరారు కాలేదు తన కుమారుడికి క్షమాభిక్ష ప్రయత్నాలు చేయబోనని అప్పట్లో వ్యాఖ్యానించిన బైడెన్ తాజాగా క్షమాభిక్ష ప్రసాదించారు అమెరికా అధ్యక్షుడు బైడెన్ తన కుమారుడికి క్షమాభిక్ష ప్రసాదించడంపై అమెరికన్ ప్రెసిడెంట్ ఎలక్ట్ ట్రంప్ మండిపడ్డారు ఇది న్యాయ విరుద్ధమని బైడెన్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని ట్రంప్ రెండు పేల ఇరవై ఒకటి ఎన్నికల సమయంలో ట్రంప్ ఓడినప్పుడు క్యాపిటల్ హిల్స్ పై దాడి చేసిన జే సిక్స్ బందీలకు బైడెన్ ఎందుకు క్షమాభిక్ష ప్రసాదించలేదని ట్రంప్ ప్రశ్నించారు వారు దేశ భక్తులని శాంతియుతంగా నిరసనలు తెలియజేశారని ట్రంప్ వాదిస్తున్నారు మరోవైపు బైడెన్ పై ఇన్ని ఆరోపణలు చేసిన ట్రంప్ గతంలో తాను అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఓ కేసులో తన వియ్యంకుడికి క్షమాభిక్ష ప్రసాదించారు తన కుమార్తె ఇవాంకా ట్రంప్ చార్లెస్ కు ప్రస్తుతం కీలక పదవి కట్టబెట్టారు ఫ్రాన్స్ కు అమెరికా రాయబారిగా కుష్నర్ ను ట్రంప్ ఎంపిక చేశారు ఇక మరో వియ్యంకుడు మసాద్ బౌలోస్ ను అరబ్ పశ్చిమాసియా వ్యవహారాల సీనియర్ సలహాదారుగా నియమిస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు